హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది చెంపస్వరాలు అండి. చెంపస్వరాలు ఇంకా ఇది మనకి కంప్లీట్ కాలేదు. నేను చెంపస్వరాలు చేస్తున్నాను, ఒకసారి చూడండి మీరు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి కింద చైన్ వచ్చింది కదా, ఇది వచ్చేసి చైన్ అండి. ఈ కింద లైన్ వచ్చేసి చైన్ మనకి, పైన వచ్చేసి మనకి 2 లైన్లు ముత్యాలు వచ్చాయి. సో వాళ్ళు 3 లైన్లు పెట్టమన్నారు, కానీ ఇంకొక లైను మరి ఎక్కువగా కనిపిస్తే ఓవర్ అయిపోతుంది, వద్దండి అని మళ్ళీ వాళ్ళే చెప్పారు. సో మీద నేను 2 లైన్ల ముత్యాలు అల్లాను. ఇప్పుడు కింద మనకి ఇక్కడ ఏమొస్తుందనంటే, ఇక్కడ మనకు బుట్టలు ఉన్నాయి కదండి, ఇక్కడ బుట్టలు చూపిస్తున్నాను. ఇది చిన్న బుట్ట, ఇది ఒకసారి నేను సెట్ చేసి చూపిస్తాను చూడండి మీరు. ఇదిగో ప్లస్ ఇంకోటి ఇక్కడ ఒక బుట్ట, ఇట్లా. ఇప్పుడు ఎన్ని వచ్చినాయి? 1 2 3 3 కదా, 4 5 అండి. మొత్తం 5 బుట్టాలు వస్తాయి. ప్లస్ ఆ బుట్టాల కింద ఏంటంటే మనకి ఈ సైజు ముత్యాలు ఉన్నాయి కదా, ఇవి ఈ సైజు ముత్యాలు ఉన్నాయి కదా, ఇక్కడ చిన్న చిన్న ముత్యాలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క బుట్టకి మనకి 5-6 ముత్యాలు వస్తాయండి కింద రౌండ్గా. అల్లాలి, ఇంకా అల్లలేదు, చాలా వర్క్ ఉంది దీనికి. ఒక్కొక్క బుట్టకు వచ్చేసి మనకి 6 ముత్యాలు వస్తాయి. ప్లస్ మళ్ళీ మనకి ఇంకోటి ఏంటంటే ఈ మధ్యలో మనకు గ్యాప్ ఏందని అడుగుతున్నారు కదా మీరు, ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ఒక ముత్యం వస్తుందండి. ఈ గ్యాప్లో ముత్యం వస్తుంది, ఇక్కడ బుట్ట, ఈ బుట్టకి మళ్ళీ కింద చుట్టూరు ముత్యాలు వస్తాయి. మనకి చెంపస్వరము మనం ఈ ముత్యాలు అల్లక ముందు ఈ విధంగా ఉంటుంది. చాలామందికి మనము సగం వరకులో చూపిస్తే కస్టమర్స్ కూడా అర్థం కాదు. అందుకనే మ్యాక్సిమం ఐటమ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తామండి. ఇక ఫస్ట్ ఇలా వస్తుంది, ఇక్కడ ముత్యాలు వెళ్ళిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది మనకి లుక్, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఇంకా ఇదంతా వర్క్ ఉంది, చాలా ఉంది. తీగ ఇవన్నీ కూడా మనకి ఈ చెంపస్వరాలను పడుతుంది అన్నమాట తీగ. ఈ ముత్యాలు ఏంటి అనే కదా మీ డౌట్. ఈ ముత్యాలు ఏంటంటే ఆ బుట్టాల కింద మనం అల్లుతాము కదా కింద, ఇవన్నీ కూడా ఈ విధంగా చేసుకుంటాం అనమాట. ఫస్ట్ చేసిన తర్వాత వీటిని మనం అల్లాల్సి వస్తుంది. దీని వెయిట్ వాళ్ళు మనకి 10 గ్రామ్స్లో చేయమని చెప్పారు, కానీ 10 గ్రామ్స్లో మ్యాక్సిమం కాదండి, ఇది మనకి 12 గ్రామ్స్ దాకా వెళ్ళేటట్టు ఉంది. కానీ డిజైన్ మాత్రం చాలా బాగుంది. కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను, చూడండి మీరు.
ఈ ముత్యాలు వచ్చేసి వాళ్ళు gold కలర్ ముత్యాలు పెట్టమని చెప్పారు. మనము gold కలర్ ప్లస్లో మనము వైట్ ముత్యాలైనా పెట్టుకోవచ్చు, కానీ gold కలర్ కొద్దిగా లుక్ బాగుంటుంది. ఈ gold కలర్ ముత్యాలతో మనకి సమస్య ఏంటంటే ఫ్యూచర్లో మనకి కొద్దిగా కలర్ పోయి లైట్గా మళ్ళీ వైట్ కలర్ వచ్చే అవకాశం ఉంటుందండి. వైట్ కలర్ ముత్యాలు అయితేనేమో పోయి ఇంకెప్పటికీ లైఫ్ టైం అట్లా అలాగే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఇది ఐటెం కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలి అనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.